Welcome to SS channel. ఇప్పుడు మా పెరట్లో ఏమేమి చెట్లు ఉన్నాయని మీకు చూపించబోతున్నాం ఫ్రెండ్స్. ఇది జామకాయ చెట్టు ఫ్రెండ్స్, జామకాయ చెట్టు. అది నిమ్మకాయ చెట్టు ఫ్రెండ్స్, నిమ్మకాయ చెట్టు పెద్దగా పెరిగింది ఫ్రెండ్స్. ఇది తులసి చెట్లు ఫ్రెండ్స్, ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూనే ఉంటాయి మా తులసి చెట్లు. ఇది ఎర్రబచ్చలాకు ఫ్రెండ్స్. ఎర్రబచ్చలాకు, ఇది ఎర్రబచ్చలాకు చిన్నగా ఉంది ఫ్రెండ్స్. ఇది ఎర్ర తోటకూర, ఇది ఎర్ర తోటకూర ఫ్రెండ్స్. ఇది నార్మల్ తోటకూర. ఇది కాకరకాయ చెట్టు, కాకరకాయ చెట్టు. ఇది టమాటాల చెట్టు ఫ్రెండ్స్. గ్రీన్ కలర్ టమాటాలు వచ్చి ఇప్పుడు రెడ్ కలర్ వచ్చాయి ఫ్రెండ్స్. టమాటాల చెట్టు. ఇది పుదీనా చెట్టు ఫ్రెండ్స్, పుదీనా చెట్టు, పుదీనా. ఇది ఉల్లి పొరక చూడండి ఫ్రెండ్స్, ఇది ఉల్లి పొరక. ఇది బచ్చలాకు ఫ్రెండ్స్, బచ్చలాకు. చూడండి ఫ్రెండ్స్. ఇది మెంతం కూర ఫ్రెండ్స్, మెంతం కూర. ఇది దవనం చెట్టు ఫ్రెండ్స్, పెద్దగా ఉంది ఇది. చూడండి ఫ్రెండ్స్, దవనం చెట్టు. చూడండి ఫ్రెండ్స్, దీని స్మెల్ మస్తు వస్తుంది, మస్తు వస్తుంది దీని smell. Bye friends, like, share, comment, subscribe. Bye.